హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే ఒక లైట్, చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా, ముఖ్యంగా హెల్దీ అండ్ టేస్టీ, ఆయిల్ లేదు అని చెప్పను, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్తో చాలా టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి అనుకుంటున్నారా? చట్పటాగా, కారకారంగా, పుల్ల పుల్లగా సెనగలతో చాట్ చేసేసుకుందాము. ఇప్పుడైతే దీనికోసం శనగలు ముందుగా కొంచెం మార్నింగ్ మనం టిఫిన్ తినేటప్పుడు అలా శనగలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా అప్రాక్సిమేట్గా చెప్పేసుకోవాలి అంటే నాలుగు నుండి ఆరు వరకు, కరెక్ట్గా ఆరు గంటలు అయితే సరిపోతుంది. దీనికి ఫస్ట్ అవి కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నాను. తర్వాత అయితే శనగలు ఎన్నైతే తీసుకుంటామో, ఇప్పుడు ఒక కప్పు శనగలు తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్ళు పోసుకొని కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ రానిచ్చుకున్నానండి. నేనైతే కరెక్ట్గా ఐదు విజిల్స్ రానిచ్చుకున్నాను. తర్వాత అవి తీసేసుకొని మామూలుగా వడపోసుకుంటాం కదండి, అలా నీళ్ళన్నీ వడపోసుకున్న తర్వాత ఇంకా కొంచెం చల్లారాయి శనగలు అన్న తర్వాత కొంచెం హాఫ్ స్పూన్, మీరు చూసారు కదా, హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ తీసుకొని కొంచెం జీలకర్ర వేసి దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం కొంచెం కారం వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి వేసేసుకున్నానండి. ఈ నాలుగైతే పై పైనే అలా కలుపుకుంటూ అడుగంటకుండా, మసాలా అడుగంటితే టేస్ట్ పోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా మీడియం సైజ్గా. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం లైట్గా వర్షం పడేటప్పుడు నోటికి పుల్ల పుల్లగా కారకారంగా ఇలా మసాలా చాట్లాగా చేసుకొని తినండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇలా ఇలా టేస్ట్ చేసి ఇలా ఇష్టపడే వాళ్ళు ఇలా డైరెక్ట్గా తినచ్చు. కొంచెం దీనికి ఇంకా టేస్ట్ కొంచెం యాడ్ చేసామనుకోండి ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, మీరు గమనించినట్లయితే మనం వేసిన స్పైసెస్ అన్నీ శనగలకి ఎంత బాగా పట్టాయో. ఆయిల్ చాలా తక్కువ పట్టింది. అండ్ కూడా మనకి ఉడికినవి ఇట్లా పట్టుకోగానే ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అయితే ఇలా తీసుకోవచ్చు. కొంచెం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నేనైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కీరా దోసకాయ ముక్కలు చిన్న చిన్నవి, ఉల్లిపాయ, టమాటా, ఇవి మూడు చాలా అంటే చాలా చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నానండి. మనకి ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని మూడు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ముందుగా కొంచెం స్వీట్ కార్న్ ఉంటే ముందుగా ఉడకపెట్టుకున్నానండి. అవైతే ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నాయని వేసుకున్నాను. ఇంకొకటి కూడా ఏంటంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు తురిమి. నాకేంటంటే కొంచెం తీపి తగిలిద్దనే ఆలోచనతో నేను అది వేయలేదు. అది మీకు ఒకవేళ క్యారెట్ ఇష్టంగా ఉంటే క్యారెట్ వేసుకోండి. ఇదేంటి అంటే చిన్న సన్న కారపుంది వేసుకోండి, సన్నది చాలా బాగుంటుంది. అండ్ శనగిత్తనాలు అక్కడక్కడ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫైనల్లీ నిమ్మకాయ కలుపుకొని ఇంక ఇవన్నీ కలుపుకొని లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే ఉంటుందండి. అలా సాయంత్రం ఆరు గంటలకు కూర్చొని సాయంత్రం ఆరు గంటలకి పంచలో కూర్చుంటే వర్షం పడుతుంటే ఈ చాట్ తింటూ ఉంటే అబ్బా ఎలా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీంట్లో అన్హెల్తీ అనేది ఏం లేదండి. మనం ప్రతి వేసిన ప్రతి ఒక్కటి హెల్తీయే. మనం వేసిన ఆయిల్ ఒక్క హాఫ్ టీ స్పూన్ వేసాము, ఇంకంతే. ధనియాల పౌడర్ మంచిది, గరం మసాలా కొంచెమే వేసాను. అండ్ ఉప్పు, కారము, శనగలు ఇంకా మంచి ప్రోటీన్. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకునే ముందు మళ్ళీ కొంచెం స్వీట్ కార్న్ వేసుకొని మళ్ళీ కొంచెం శనగిత్తనాలు అండ్ ఆలు బుజ్జి కొంచెం లైట్గా నిమ్మకాయ వేసి వేసిస్తే ఒక్క స్పూన్ అలా తింటూ అస్సలు అలా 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 ఉంటుందన్నమాట. ఎక్కడికో ఆలోచనలు ప్రశాంతంగా మై మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.